హాయ్, నేను మీ vishwamoneybalaji master. నా వీడియో చూస్తున్న ప్రేక్షకులకి, నా అభిమానులకి నా హృదయపూర్వక కృతజ్ఞతలు, నమస్కారాలు. ముందుగా నా వీడియో చాలా వీడియో పెట్టున్నాను, చాలా చాలా పవర్ఫుల్ వీడియో పెట్టున్నాను మిత్రులారా. కనుక ముందు మీకు ఒక క్లారిటీ రావాలంటే, మీకు కాన్ఫిడెన్స్ అసలు ఏంటి, దేని గురించి ఈ సబ్జెక్టు, మరి law of attraction, law of attraction అనేది మనకు తెలుసు కనుక చాలామంది మిత్రులు చెప్తున్నారు. కానీ మీరు లా ఆఫ్ అట్రాక్షన్ని వినియోగించుకొని మీ జీవితంలోకి వినియోగించుకొని యూనివర్స్తో, యూనివర్స్ అంటే ఏదో కాదు, ఆత్మ మనలో ఉన్నది, మనం నడిపిస్తున్నది ఆత్మ, అది పరమాత్మ. ఆ విశ్వంతో కనెక్ట్ అయితే మనం అద్భుతాలు చేస్తామండి. ఇదే సృష్టి రహస్యం. కనుక ముందు లైక్, సబ్స్క్రైబ్, షేర్ కూడా చేయండి, వీడియోని షేర్ కూడా చేయండి. ఎందుకంటే మీకు ఇబ్బందుల్లో, బాధల్లో, కష్టాల్లో ఉన్న వాళ్ళు మీ ఫ్రెండ్ కానీ, మీ దోస్తులు కానీ, మీ చుట్టాలు బంధువుల్లో ఉంటారు. వాళ్ళు కూడా నా వీడియో చూడటం వల్ల, మీరు వాళ్ళకి పంపటం వల్ల మీరు లోక కళ్యాణం చేసినట్టు, అంటే వాళ్ళ బాధను తీర్చినట్టు. మీరు దానికోసం డబ్బు ఇవ్వ అవసరంలా, ఆటోమేటిక్గా వాళ్ళు నాకు ఫోన్ చేస్తారు, వాళ్ళకు ఒక సజెషన్ చెప్తాను, వాళ్ళకి కాన్ఫిడెన్స్ అంటే మనోధైర్యాన్ని ఇస్తాను. ఎస్, ఇది లైక్, సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ చేసి మీరు కూడా గొప్పవాళ్ళు, ఇచ్చే గుణం, పంచే గుణం, సహకరించే గుణాన్ని కలిగి ఉన్నప్పుడే ఆ విశ్వం కూడా మనకు కనెక్ట్ అవుతుంది. కానీ లోపల కల్మషం పెట్టుకొని కల్మషం పెట్టుకొని వీడు అంతే చెప్తాడులేరా, మనం ఎందుకు చెయ్యాలి అన్నావు అనుకో, మరి నువ్వు ఏమి చెయ్యవు, సహకరించవు, ప్రేమించవు, ఇష్టపడవు, నీవు నువ్వు ఎలా ధనవంతుడు అవుతావు మిత్రమా? ఒక్కసారి మిమ్మల్ని మీరు క్వశ్చన్ వేసుకోండి. ముందు లైక్, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ కూడా చేయండి. మీరు ఎవరిని ఒక రూపాయి ఇవ్వకుండా, దాన ధర్మాలు చేయకుండా, గోశాలకు ఇవ్వకుండా, మాకు చాలా అప్పులైనాయి గురుగారు, మా ఇంట్లో చాలా క్రిటికల్ పరిస్థితి ఏర్పడ్డది, నాలుగు దిక్కులు ఉత్తరం, దక్షిణం, తూర్పు, పడమ, నాలుగు దిక్కులు బ్లాక్స్ అయినాయి, అంటే చీకటి పొరలు గమ్ముకున్నాయి, అంటే తలుపులు మూసుకుపోయినాయి. మరి మా పరిస్థితి ఏంటి అంటే, నువ్వు శరీరాన్ని నమ్మి ఉన్నావు మిత్రమా. శరీరాన్ని అంటే శరీరానికి గాడిదలాగా గాడిదలాగా పనిచేసే తత్వాన్ని కలిగి ఉందండి.
లోపల ఉన్న చైతన్యము చైతన్యము సుప్త చైతన్యాత్మక మనసు అంటాం చూడు, ఆత్మశక్తి అంటే మనస్సు, అది రెక్కల గుర్రం లాగా ఎగరాలని చూస్తుంది, సీతాకోక చిలకలాగా పైకి ఎగరాలని చూస్తుంది. ఎస్. కానీ ఇప్పుడు ఏం జరిగింది? గుర్రం గాడిద పక్క పక్కనే కట్టేసి ఉంది అనుకుందాం, ఫర్ సపోజ్ కట్టేసి ఉంది. కానీ మీరు గుర్రం అనుకొని గుర్రం అనుకొని గాడిద మీద ఎక్కేశారండి. క్లియర్? గుర్రం అనుకొని గాడిద మీద ఎక్కేశారు అంటే ఏంది? గుర్రం పక్కన కట్టేసి ఉంది, గాడిద కూడా ఉంది. గాడిదను గుర్రం అనుకొని ఎక్కేశారు కనుక అది గుర్రం ఏం చేస్తుంది? అది కష్టపడే తత్వాన్ని కలిగి ఉంది కదా, అది మీకు కష్టపడే తత్వాన్ని బాగా ఎదుటివాడి అలాంటి తత్వాన్ని కలిగి ఉంది కనుక మీరు ఏం చేయాలి? మనసు చెప్పింది, మనస్సు మైండ్ మన ఆలోచన మన కంట్రోల్ పెట్టుకోవాలి. ఫస్ట్ గొప్ప గొప్ప ఆలోచనలు ఇవ్వాలి మైండ్కి, అంతేగాని నువ్వు మనసు, నీ మనసు ఒకటి, నీ మైండ్లో ఇంకొకటి, అలా కడుపులో ఒకటి, మనసులో ఒకటి, నోట్లో నుంచి ఇంకొకటి రిలీజ్ చేసావనుకో అవి అటు ఇటు వెళ్ళిపోతాయి. అంటే నీ జీవితం చిందరవందరం గందరగోళం, చిందర విందర గందరగోళం అవుతుంది. అంటే కారణం నువ్వు గోతిలో పడిపోవటానికి, నువ్వు చెడిపోవటానికి కారణం ఇదేనండి. అంటే నీ మీద నీకు కాన్ఫిడెన్స్ ఉండాలి. ఎవరో పడిపోతే నువ్వు చెయ్యి అందివు, కానీ నువ్వు పడిపోతే మాత్రం చెయ్యి వేరే వాళ్ళు అందించాలి. బాగా వినండి ఇక్కడ. ఎవరైనా పడిపోతే ఎవడైనా ఏదైనా హెల్ప్ చేయాలంటే నువ్వు చేయవు, కానీ నీకు మాత్రం వేరే వాడు హెల్ప్ చేయాలి. ఇదేనా నీ ఆలోచన? ఇదేనా? నువ్వు ఇష్టపడవు, ఒకరిని ప్రేమించవు, కృతజ్ఞతా భావాన్ని అసలే కలిగి ఉండవు, మచ్చ అంటావు. మచ్చ చాలామంది నాకు ఫోన్ చేసి మచ్చ బ్రో అంటే మనిషి మనిషి మెచ్యూరిటీ అయిండు, శరీరం అంటే మనిషి మెచ్యూరిటీ అయింది, కానీ మైండ్ మెచ్యూరిటీ కాల. బాగా అర్థం చేసుకోండి ఇక్కడ, వేరే విధంగా కాదు. నీ లోపల పేర్చుకపోయిన నెగిటివ్ని తరిమి కొట్టడానికి నేను ఇలాంటి మాటలు మాట్లాడతానండి. కావాలంటే ఫోన్ చేసి చూడండి. మీరు మీ మైండ్, శరీరం మెచ్యూరిటీ అయింది, వయసు వచ్చేసింది, మెచ్యూరిటీ అయింది, కానీ మైండ్ మెచ్యూరిటీ కాల. ఈ శరీరం మెచ్యూరిటీ అయింది, మైండ్ ఎక్కడైపో ఆగిపోయింది? ఈ మోకాల దగ్గరనే ఆగిపోయింది, పైకి రాలా, ఇంకా పైకి రాలా. ఈ పైకి వస్తే కానీ మైండ్ మెచ్యూరిటీ అవుతుంది. Okay, clear? ఇప్పుడు మీరు చదివి ఉండొచ్చు, I don't care, but మీరు నడిసే తీరు ఎలా ఉంది? మీరు పీజీ పిహెచ్డి చదివి ఉన్నారు, కానీ what is the use? ఏంటి చదివిన్నాం కానీ ప్రయోజనం లేదే. పాజిటివ్ మాట్లాడవు, ప్రతి ఒక్కరి నెగిటివ్గా చూస్తావు. నాకు జాబ్ రాలేదు, నా దగ్గర డబ్బులు లేదు, నేను పేదవాడిని, నా తల్లిదండ్రులు, అలా నువ్వు పొద్దున నిద్ర లేచిన దగ్గర నుండి సాయంత్రం పడుకునేంత వరకు అదే మాటలు మాట్లాడి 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 నీలో ఉన్న అద్భుతమైన మైండ్ ఏం చేస్తుందంటే, ఓహో వీడు పదే పదే అదే చెప్తున్నాడు గనక నా దగ్గర డబ్బులు లేదు, నేను పేదవాడిని, నా పరిస్థితి ఇంతే, నా అదృష్టం బాలేదు, వాడి అదృష్టం బాగుంది గనక వాడు కోటేశ్వరుడయిండు అని ఇలాంటి నెగిటివ్ థాట్స్ పక్కవాడి పట్ల గొప్పగా, నీ పట్ల నీకు నువ్వు తక్కువగా చులకనగా ఎప్పుడైతే మాట్లాడుతూ ఉంటావో నీ లోపల ఉన్న ఆత్మశక్తి, నీ మనసు ఏం చేస్తుందంటే, ఇలాంటి పనికి మాలినోడా, ఇలాంటి పనికి మాలిన శరీరంలోకి నేను వచ్చి అనవసరంగా మోసపోయానని చెప్పేసి నీలో ఉన్న ఆత్మశక్తి సిగ్గుపడిపోతుంది. ఎస్, ఛాలెంజ్ చేసి చెప్తా నేను. ఏ గురువు చెప్పడండి, పుస్తకాల్లో చదివి ఆ గురువు వీడియో ఈ గురువు వీడియో అది కొద్దిగా ఇది కొద్దిగా చేసి చెప్పొద్దు. మీలో గినక ఫైర్ ఉంటే, నిజంగా మీరు విశ్వంతో కనెక్ట్ అయి ఉంటే జనాల్ని మోసం చేయొద్దు. మీరు ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నేను అదే కోరుతున్నాను, కళ్ళు మూసుకోండి, కళ్ళు మూసుకొని వినండి వీడియో. ఏ గురువు నిజంగా గురువులా చెప్తున్నాడు, గురువా ఇంకేమన్నా మిమ్మల్ని జీవితాన్ని ఖచ్చితంగా ఈ గురువు మారుస్తాడు, ఇతని క్లాసు వినటం వల్ల మా జీవితం బాగుంటుంది అని అనిపించినప్పుడే మీరు ఫోన్ చేసి క్లాసులో జాయిన్ అవ్వండి. చాలా మంది ఏడ్చేస్తున్నారండి, పేర్లు కూడా చెప్తున్నారు, చాలా మంది వాళ్ళ పేర్లు కూడా చెప్తున్నారు. కానీ మనం ఎవరిని పట్టవసరలా, మనం తప్పు పట్టకూడదు. ఎందుకంటే మీకు అర్థం కాలేదేమో, వాళ్ళు చెప్పింది ఇంకా ఇంకా అర్థం చేసుకోలేదో, లేకపోతే మీ మైండ్లో నుంచి ఆ చెడు నెగిటివ్ అనేది రిలీజ్ చేసుకోలేదేమో మీరు. ప్రతి ఒక్క విషయంలో ప్రతి ఒక్క మనిషిలో కాస్త కూస్త సబ్జెక్ట్ ఉంటుంది, దాన్ని గట్టిగా పట్టుకోవాలి మీరు. అంతేగాని వాళ్ళ మీద వీళ్ళ మీద నింద వేయటానికి లేదు. మీకు నచ్చిన గురువుని మీరే ఎంచుకోండి. ఈ గురువు ఉంటే మా జీవితం బాగుంటుంది, మాలో ఉన్న నెగిటివ్, ఇంట్లో ఒంట్లో ఉన్న నెగిటివ్ తీసేసి మేము ఉన్నతంగా ఎదుగుదామని అనిపించినప్పుడే మీరు క్లాస్లో జాయిన్ అవ్వండి. ఇబ్బంది ఏం లేదు, ఇబ్బంది పడాల్సిన అవసరం అంతకన్నా లేదు. Thank you. ఈరోజు చాలా అద్భుతమైన అద్భుతమైన అఫర్మేషన్ ఇస్తానండి. రాసుకోండి, పెన్ను పేపర్ తీసుకొని ఇప్పుడే ఈ క్షణమే రాసుకోండి మీరు. నాలో ఉన్న, ఎవ్వరు చెప్పలే ఇప్పటి వరకు, ఎవ్వరు చెప్పలే, నాలో ఉన్న అనంతమైన ఆత్మశక్తి ద్వారా, నాలో ఉన్న అనంతమైన ఆత్మశక్తి విశ్వశక్తి ద్వారా ఈ రోజులోని ఇరవై నాలుగు గంటలను ఈ రోజులోని ఇరవై నాలుగు గంటలను డబ్బు, సంపద, ఐశ్వర్యం, ఆరోగ్యాన్ని నాకు నాకు అనుకూలంగా నాకు అనుగుణంగా మార్చుకుంటున్నాను. ఎస్, మళ్ళీ ఇంకోసారి చెప్తాను వినండి. నాలో ఉన్న అనంతమైన విశ్వశక్తి, ఆత్మశక్తి ద్వారా ఈ రోజులోని ఇరవై నాలుగు గంటలను డబ్బు, సంపద, ఐశ్వర్యం, ఆరోగ్యాన్ని నాకు అనుకూలంగా అనుగుణంగా మార్చుకుంటున్నాను. ఎస్, సహకరించిన విశ్వానికి, దారి చూపిన గురువులకి, సంపదను అందిస్తున్న ప్రకృతి మాతకు, అందరికీ అన్నిటికీ చాలా చాలా కృతజ్ఞతలు. లాస్ట్ ఇంకోటి, ఇంకో లైన్ ఇట్లా రాసుకోవాలి. అంతేగాని ఎప్పుడో గండు చీమలు కొట్టినట్టుగా, ఏదో వాళ్ళు తేలు జర్రు శరీరం మీద పాకినట్టుగా, ఎప్పుడు ఎవరో ముఖం మీద సుత్తె పెట్టి కొట్టినట్టుగా ఇట్లా డల్లుగా నీరసంగా ఉండొద్దండి. ముఖం మీద ముఖం మీద చిరునవ్వు, చిరునవ్వు అంటే నవ్వు, లక్ష్మీ కళ ఉట్టిపడేలా ఉండాలి. అప్పుడే నీ దగ్గర డబ్బులు వస్తాయి. కానీ డల్లుగా నీరసంగా అట్లా ఉంటే ఎవరు రారు. కనీసం పక్కవాడు కూడా పట్టించుకోడు నీకు. అసలు నువ్వు ఇలా ఉండటానికి కారణం ఇదే. ముందు శరీరానికి అద్భుతంగా ఆకర్షణీయలాగా మార్చుకోండి. మంచి మంచి డ్రెస్ వేయండి, కాస్ట్లీ కాస్ట్లీ. తర్వాత మీ ఇంట్లో మీ ఇంట్లో కూడా కొన్ని కొన్ని హెడ్ మాస్టర్ని చాలా వీడియోలు చెప్పినా అవన్నీ తీసేయండి. ముందు మైండ్లో ఉన్న నెగిటివ్ ఆలోచనల్ని రిలీవ్ చేసేయండి, రిమూవ్ చేసేయండి. నెగిటివ్ వల్ల ఏం లేదు, పనికి మాలిన రోగాలు, బీపీ, షుగరు, టెన్షన్, నిద్ర పట్టకపోవటం, ఇంట్లో పక్కన అన్ని చాలా డిస్టర్బ్ అవుతారండి మీరు. నిజంగా డిస్టర్బ్, ఎలా ఇదే ఉన్నది మీ స్థితి. కనుక మీరు విశ్వంతో కనెక్ట్ అయితే అలాంటి మీకు జీవితంలో రాదు. కనుక నేను ఖచ్చితంగా మూడో రోజే విశ్వంతో కనెక్ట్ చేస్తానండి. ఫస్ట్ మళ్ళీ చెప్తాను, నీ ఒంట్లో ఇంట్లో ఉన్న నెగిటివ్ తీసేస్తాను స్టార్టింగ్ రోజు క్లాస్లో. రెండో రోజు డబ్బు, సంపద, ఐశ్వర్యం, ఆరోగ్యం మీ జీవితంలో రావడానికి ఏమేమి అడ్డుపడుతున్నాయో వాటిని తొలగించి డబ్బుతో ఎలా మాట్లాడాలి, డబ్బును జనాకర్షణ ఎలా చేసుకోవాలని నేర్పిస్తాను. Okay, clear? మూడో రోజు విశ్వధర్మాలు, లోక కళ్యాణం గురించి, పంచశుద్ధుల గురించి, మనిషిగా ఎందుకు పుట్టాము, ఏం చేస్తున్నాం, ఎందుకు మన స్థితిగతులు ఇలా ఉన్నాయని చెప్పేసి నీ జీవితంలో నీకు సరైన దారి ఏదో చూపించడం జరుగుతుంది. తర్వాత లాస్ట్కి నేను విశ్వంతో కనెక్ట్ చేస్తాను. ఆ తర్వాత మీకు యావత్ ప్రపంచం స్విచ్ ఆఫ్ అయిపోద్ది. అంటే నెగిటివ్ దాన్ని స్విచ్ ఆఫ్ చేసేసి పాజిటివ్ని మేల్కొంటున్నాం, మేల్కొలుపుకుంటున్నాం. ఓకేనా? Thank you. Like, subscribe, share కూడా చేయండి మిత్రమా. చాలా చాలా పవర్ఫుల్ వీడియోలు ఇస్తున్నాను. Thank you, thank you so much.